Hi friends, welcome back. ఈరోజు మనం ఈ వీడియోలో ధర్మ కర్మాధిపతి రాజయోగం గురించి మనం తెలుసుకుందాం. సో మనకి ధర్మ కర్మాధిపతి రాజయోగం అనేది ఒక కెరియర్కి సంబంధించిన యోగం. అంటే ఈ యోగం ఉన్న వాళ్ళకి కెరియర్లో మంచి స్టేటస్, సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో అన్ని యోగాల్లాగే ఈ రాజయోగం కూడా బలంగా ఉన్నప్పుడు మాత్రమే ఇది బాగా పనిచేస్తుంది. అంటే మనకి ఈ యోగానికి సంబంధించిన గ్రహాలు ఎప్పుడైతే మనకి షడ్బలాల్లో కానీ లేదంటే స్థితుల్లో కానీ కేంద్రాల్లో కానీ బలంగా ఉన్నప్పుడు అప్పుడు మనకి ఈ యోగం అన్నది బాగా మనకి రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది. అలా కాకుండా మనకి వీక్గా ఉన్నప్పుడు, అంటే చాలా లో డిగ్రీలో ఉన్నా లేదంటే మనకి నీచత్వంలో ఉన్నా మనకి ఇది పెద్దగా పనిచేయకపోవచ్చు. అయినప్పటికీ ఈ యోగం ఉన్నప్పుడు మనకి కెరియర్లో మంచి స్టేటస్, అంటే అది సరిగ్గా డిగ్రీలో వీక్గా ఉన్నప్పటికీ ఇది చాలా స్ట్రాంగ్ రాజయోగం కాబట్టి ఈ రాజయోగం ఉన్న వాళ్ళకి కాస్త కెరియర్లో మంచిగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అదే ఈ రాజయోగం బాగా స్ట్రాంగ్గా ఉంటే సొసైటీలో మంచి పేరు, మంచి పేరు ప్రఖ్యాతులు, చాలా ఉన్నతమైన స్థానానికి పోయేదానికి కూడా ఇది చాలా వరకు హెల్ప్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ ధర్మ కర్మాధిపతి రాజయోగం అంటే ఏంటి, అది ఎలా ఫామ్ అవుతుంది అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో మనకి ధర్మ కర్మాధిపతి రాజయోగం ఎలా ఫామ్ అవుతుంది అంటే, మనకి ఈ బర్త్ చార్ట్లో కొన్ని స్థానాలు లక్ష్మీ స్థానాలుగా అని చెప్పుకుంటాం. అంటే మనకి ఒకటి కానీ ఐదు కానీ తొమ్మిది కానీ, సో ఇవి మనం త్రికోణ స్థానాల్ని లక్ష్మీదేవికి సంబంధించిన ప్లేసెస్గా మనం చెప్పుకుంటాం. ఎందుకంటే మనకి ఒకటి అన్నప్పుడు అది మన లైఫ్ ఎనర్జీ అంతా కలిగి ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా సరే మన అసెండెంట్, మన లగ్నం మనకి చాలా మంచి చేస్తుంది, అది మనకి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది కాబట్టి అది మనకి లక్ష్మీ స్థానం లాంటిది. అలానే ఐదు అన్నది మన క్రియేటివిటీకి, మన టాలెంట్స్కి సంబంధించింది. సో ఐదవ స్థానం కూడా మనకి లక్ష్మీదేవితో సమానం. ఎందుకంటే మన టాలెంట్ కానీ, మన క్రియేటివిటీ కానీ, మన యొక్క ఏవైనా సరే టాలెంట్స్, సో మనకున్న గొప్ప విషయాలు, మనలో ఉన్న టాలెంట్స్ అన్నీ లక్ష్మీదేవికి సంబంధించినవి. అలానే తొమ్మిదవ స్థానం మనకి భాగ్యస్థానం. సో దాన్ని మనం భాగ్యస్థానం అంటే ఫార్చ్యూన్కి, మన లక్కి కానీ మన ఫార్చ్యూనిటీకి కానీ, సో ఇవన్నీ మనకి మంచి అదృష్టాన్ని తెచ్చిపెట్టే స్థానం తొమ్మిదవ స్థానం. ఇప్పుడు ఈ మూడు స్థానాలతో పాటు మనకి కొన్ని విష్ణు స్థానాలు అంటే కేంద్ర స్థానాలు ఉంటాయి. సో ఈ కేంద్ర స్థానాలు ఏంటంటే మళ్ళీ ఒకటి, నాలుగు, ఏడు, పది. సో ఇవి కూడా మనకి విష్ణుదేవుడికి సంబంధించిన ప్లేసెస్ అన్నమాట. ఎందుకంటే మనకి విష్ణు అనేవాడు పాలనకు సంబంధించిన దేవుడు కాబట్టి ఈ ఒకటి, నాలుగు, ఏడు, పది కూడా మనకి విష్ణువుతో సమానం. ఎందుకంటే మనకి ఇప్పుడు పది అన్నది మన కర్మస్థానం, అంటే మనం ఏంటి, మనం చేసే ప్రొఫెషన్ ఎలాంటిది, మనని ప్రజలు ఎలా చూస్తారు అన్నది మనకి పదవ స్థానం. నాలుగవ స్థానం వచ్చేసి మనం ఇంట్లో ఎలా ఉంటామో, అలానే మన ఇంటి, మన హోమ్ల్యాండ్, మనం పుట్టి పెరిగిన ఊర్లో ఎలా ఉంటామో అన్నది ఈ నాలుగవ స్థానంతో మనం చెప్పుకుంటాం. సో ఇది కూడా మనకి ప్రజలకు, మన తల్లికి వీటికి సంబంధించిన స్థానం. అలానే ఏడు అన్నది మనకి మ్యారేజ్తో పాటు మనం అవతలి వ్యక్తులతో ఎలా ప్రవర్తిస్తాము అన్నది కూడా మనకి ఈ ఏడవ స్థానం చెప్తూ వస్తుంది. సో దాంతోపాటు ఒకటి అన్నది మళ్ళీ మనం ఉన్న స్థానం కాబట్టి ఒకటి అన్నది ఎప్పుడూ మనకి లక్ష్మీకి సంకేతం, అలానే విష్ణువుకి కూడా సంకేతమే. సో అంటే మన అదృష్టానికి ప్లస్ మన కర్మకు మన పాలనకు సంకేతమే. సో ఇప్పుడు ఈ ఒకటి నాలుగు ఏడు పది అన్నవి ఈ విష్ణు స్థానాలు మనకి చాలా మంచి చేస్తాయి. ఎందుకంటే అది మనకి మన ప్రొఫెషన్కి, మన ఆక్యుపేషన్స్కి, మనకి అవతలి వాళ్ళు మనం ఎలా చూస్తారో అనే దానికి మనకి ఇవి సంకేతం కాబట్టి. ఇప్పుడు ఈ లక్ష్మీ స్థానాలు విష్ణు స్థానాలు ఎప్పుడైతే అంటే ఈ లక్ష్మీ స్థానాల యొక్క గ్రహాలు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వృశ్చిక లగ్నం ఉందనుకుందాం. వృశ్చిక లగ్నానికి ఒకటి ఐదు తొమ్మిది వచ్చేసి ఒకటి వచ్చేసి మనకి వృశ్చిక లగ్నం అంటే వృశ్చిక రాశిలో ఉంటుంది, అంటే కుజుడు దానికి సంబంధించిన లార్డ్. అదే ఐదు ఉన్నప్పుడు మనకి కుంభరాశి లేదు, కుంభరాశి కాదు, పైసిస్ మీనం ఉంటుంది. సో మీన మీనం ఉన్నప్పుడు మనకి గురువు అన్నవాడు ఐదవ స్థానానికి అధిపతి. అలానే తొమ్మిది తొమ్మిది అన్నప్పుడు మనకి కర్కాటకం. సో కర్కాటకం అన్నప్పుడు చంద్రుడు మనకి అధిపతి. అంటే ఇప్పుడు మనకి కుజుడు, గురువు, చంద్రుడు వీళ్ళు వచ్చేసి మనకి యాక్చువల్గా లక్ష్మీదేవితో మనకు సమానం. అలానే మనకి ఒకటి నాలుగు ఏడు పది, ఇప్పుడు మళ్ళీ మనం వృశ్చిక రాశి తీసుకుంటే ఒకటి అన్నది కుజుడు, మళ్ళీ కుజుడు, నాలుగు అన్నప్పుడు శని, ఏడు అన్నప్పుడు శుక్రుడు, పది అన్నప్పుడు మనకి సూర్యుడు. సో వీళ్ళు మనకి విష్ణుదేవుడితో సమానం, ఎందుకంటే మనకి ఇవి కేంద్ర స్థానాలు. సో ఈ రెండు భాగ్యస్థానాలు, కేంద్ర స్థానాలు, ఈ రెండు లార్డ్స్ మనకి ఎప్పుడన్నా అసోసియేషన్ ఫామ్ అయినప్పుడు, అంటే ఈ ఇందాక చెప్పిన గ్రహాలు ఒకటి నాలుగు ఏడు పది కానీ, లేదంటే ఒకటి ఐదు తొమ్మిది కానీ, ఈ గ్రహాలు ఆ గ్రహాలు ఎప్పుడైనా అసోసియేషన్ ఫామ్ అవుతే మనకి ఒక యోగం ఫామ్ అవుతుంది, రాజయోగాలు ఫామ్ అవుతాయి. సో ఈ రాజయోగాలన్నిటిలో మనకి ధర్మ కర్మాధిపతి రాజయోగం ఎలా ఫామ్ అవుతుంది అంటే మనకి ఈ కేంద్ర స్థానాల్లో పదవ స్థానం అన్నది చాలా స్ట్రెంగ్త్తో ఉన్న స్థానం, ఎందుకంటే అది మనకి రాజ్యస్థానం. సో ఇది విష్ణు స్థానాల్లో ఇది చాలా గొప్ప స్థానం, ఎందుకంటే మనకి మనం చేసే ప్రొఫెషన్ ఏంటి, మన ఆక్యుపేషన్ ఏంటి, మనని ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు జనాలు మనం ఎలా చూస్తారు, అంటే మనల్ని ఎలా గుర్తిస్తారు, మన పేరు ప్రఖ్యాతులు, మన గుర్తింపు ఏంటి అన్నది మనకి ఈ పదవ స్థానం నుంచి అంటే దశమ స్థానం నుంచి మనకి చెప్పబడుతుంది. అలానే ఈ ఈ లక్ష్మీ స్థానాలు అన్నింటిలోనూ తొమ్మిదవ స్థానం అన్నది ఉత్తమమైనది, ఎందుకంటే తొమ్మిదవ స్థానం అన్నది మనకి భాగ్యస్థానం, అదృష్టానికి సంకేతం, అలానే మన ధర్మానికి సంకేతం, మనం చేసే పనులకి అంటే ధర్మంగా చేసే పనులకి సంకేతం, రిలీజియస్ డీడ్స్కి సంకేతం, అలానే మనకి మనం చేసే పూర్వ పుణ్యం అంటే మనం చేసే పుణ్యకార్యాలకు కూడా ఇదే సంకేతం. సో ఇప్పుడు ఈ తొమ్మిదవ స్థానానికి అధిపతి, పదవ స్థానానికి అధిపతి ఇద్దరు కలిశారనుకోండి, అప్పుడు అది మనకి చాలా గొప్ప యోగంగా ధర్మ కర్మాధిపతి రాజయోగంగా ఫామ్ అవుతుంది. సో ఇప్పుడు ఇందాక చెప్పుకున్న ఉదాహరణ తీసుకుంటే మనకి వృశ్చిక రాశి తీసుకున్నాం అనుకోండి, వృశ్చిక రాశికి తొమ్మిదవ స్థానం అధిపతి ఎవరు? చంద్రుడు.
దశమ స్థానాధిపతి ఎవరు? సూర్యుడు. సో ఇప్పుడు సూర్యుడు చంద్రుడు కలిసినప్పుడు మనకి ఈ ధర్మ కర్మాధిపతి రాజయోగం ఈ వృశ్చిక లగ్నానికి ఫామ్ అవుతుంది. సో ఈ లగ్నం ఫామ్ అయినప్పుడు మనకి చాలా స్టేటస్ అన్నది బాగా పెరుగుతుందన్నమాట. ఎందుకంటే మనకి తొమ్మిదవ స్థానమైనటువంటి చంద్రుడు చంద్రుడు పదవ స్థానమైనటువంటి సూర్యుడితో మనకి కలిసినప్పుడు ఈ భాగ్యము అంటే మన అదృష్టము ప్లస్ మన ప్రొఫెషన్, మన ఆక్యుపేషన్ రెండూ కలిసినప్పుడు ఈ అదృష్టం చేత మన ఆక్యుపేషన్ అన్నది మంచిగా మన పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడుతుంది. అలానే ఎవరైతే ఈ ధర్మ కర్మాధిపతి రాజయోగంలో ఉంటారో వాళ్ళు ఎప్పుడైతే పనులు ధర్మంగా చేస్తారో, ఎందుకంటే ఇది ధర్మ ప్లస్ కర్మ ఆధిపత్యం, దాన్ని యోగించడం అంటాం. సో అంటే ఏదైనా సరే పని ధర్మంగా చేస్తారో అప్పుడు వాళ్ళ కర్మస్థానమైనటువంటి వాళ్ళ ఫేమ్, వాళ్ళ ఆక్యుపేషన్కి మంచి అదృష్టం కలిసి వచ్చి వాళ్ళకి ఆ పేరు ప్రఖ్యాతులు అనేవి బాగా పెరుగుతాయి. సో దాన్ని మనం ధర్మ కర్మాధిపతి రాజయోగం అంటాం. ఇప్పుడు ఈ రాజయోగంలో ఎలా ఫామ్ అవుతుంది అన్నదానికి ఎగ్జాంపుల్స్ తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఈ ఈ చార్ట్లో మనకి తొమ్మిది పది అంటే చంద్రుడు సూర్యుడు ఇద్దరు ఇంటర్చేంజ్ అయ్యారనుకోండి, అంటే చంద్రుడు ప్లేస్లో సూర్యుడు, సూర్యుడు ప్లేస్లో చంద్రుడు ఉన్నారనుకోండి, ఇది ఒక రాజయోగం. దీన్ని కూడా ధర్మకర్మాధిపతి రాజయోగం అంటాం. ఎందుకంటే ఒకరి హౌసెస్ని ఒకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు కాబట్టి. లేదు ఇప్పుడు సూర్యుడు చంద్రుడు అమావాస్య రోజు ఉంది, అమావాస్య రోజు ఏమవుతుంది, సూర్యుడు చంద్రుడు ఒకటే రాశిలో ఉంటారు. సో ఒకటే రాశిలో ఉన్నప్పుడు ఈ రెండు గ్రహాలు కంజంక్ట్ అవుతాయి, కల కలుస్తాయి. అలా కలిసినప్పుడు ఈ తొమ్మిదవ లాడు పదవ లాడు కలిసినప్పుడు మళ్ళీ ధర్మకర్మాధిపతి రాజయోగం బాగా ఫామ్ అవుతుంది. అందుకే జనరల్గా ఎంతమందికి అమావాస్య యోగించకపోయినా వృశ్చిక రాశి వాళ్ళకి మాత్రం అమావాస్య అన్నది, వృశ్చిక లగ్నానికి మాత్రం అమావాస్య అన్నది బాగా యోగిస్తుంది. ఎందుకంటే ఇది ధర్మకర్మాధిపతి రాజయోగం తెచ్చిపెడుతుంది కాబట్టి ఈవెన్ వాళ్ళకి అమావాస్య రోజు ఉన్నప్పటికీ వాళ్ళకి మంచి యోగాన్ని ఇస్తుంది. సో దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి ఆపోజిట్లో ఉన్నప్పుడు, అంటే ఆస్పెక్ట్లు చేసినప్పుడు, ఈ ఆస్పెక్ట్ చేసినప్పుడు అంటే ఇక్కడ జనరల్గా పౌర్ణమి రోజు, పౌర్ణమి రోజు సూర్యుడు చంద్రుడు ఇద్దరు ఎదురెదురుగా ఉంటారు కాబట్టి ఎప్పుడైతే వీళ్ళిద్దరూ ఒకరినొకరు దృష్టితో చూస్తుంటారో అప్పుడు కూడా మనకి ధర్మ కర్మాధిపతి రాజయోగం అన్నది మళ్ళీ స్ట్రాంగ్గా ఫామ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఇలా మనకి ఈ మూడు సందర్భాల్లో మనకి ధర్మకర్మాధిపతి రాజయోగం అనేది ఫామ్ అవుతుంటుంది. సో ఎప్పుడైతే ధర్మకర్మాధిపతి రాజయోగం ఫామ్ అయిందో అప్పుడు మనకి వేరే గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ లేకపోతే, అంటే ఈ గ్రహాలు బాగా స్ట్రాంగ్గా ఉంటే, ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ధర్మకర్మాధిపతి రాజయోగం ఉన్నప్పటికీ దానిలో స్ట్రెంగ్త్ లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చంద్రుడు నీచత్వంలో ఉన్నాడు, వృశ్చికంలోనే పడ్డాడు, కాస్త తగ్గిపోయేదానికి అవకాశం ఉంది. లేదు చంద్రుడు చాలా లో డిగ్రీలో ఉన్నాడు, తగ్గిపోయడానికి అవకాశం ఉంది. మరీ అమావాస్య చాలా దగ్గరగా ఉంది, సో కంబస్ట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా బలంగా ఉన్నప్పుడు, అంటే సూర్య చంద్రుడు బలంగా ఉన్నప్పుడు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ధర్మ కర్మాధిపతి రాజయోగం అన్నది బాగా యోగిస్తుంది. సో అలా యోగించడం వల్ల వీళ్ళు సొసైటీలో బాగా హై స్టేటస్, అంటే వృశ్చిక రాశి వాళ్ళకనే కాదు, వృశ్చిక లగ్నానికే కాదు, ఏ లగ్నం తీసుకున్నా తొమ్మిదవ స్థానం యొక్క అధిపతి పదవ స్థానం యొక్క అధిపతి కలిసినప్పుడు వీళ్ళు చాలా స్టేటస్, ఫేమ్ ఇవన్నీ పొందొచ్చు. వీళ్ళలో చాలామంది బిజినెస్ మ్యాన్ కావచ్చు, లేదంటే పొలిటీషియన్స్ కావచ్చు, లేదంటే గొప్ప స్టార్లు కావచ్చు, సినీ స్టార్స్ కావచ్చు. సో వీళ్ళు ఏదైనా సరే ఎవరైతే సరే ఉన్న వాళ్ళు ఎప్పుడైతే ధర్మంగా పనిచేస్తారో, రిజల్ట్స్ కోసం పట్టించుకోకుండా కర్మని ధర్మంగా చేసుకుంటూ వెళ్ళిపోతారో, అంటే కర్మయోగంతో చేస్తారో వాళ్ళకి ఆటోమేటిక్గా స్లోగా లైఫ్లో ఒక సొసైటీలో మంచి పేరు అనేది బాగా వస్తుంది. ఎప్పుడైతే మనం ఈ పనులు ధర్మంగా చేస్తామో ఆటోమేటిక్గా లైఫ్లో చాలా వరకు ఎదిగేదానికి, మనం ఏ పని చేసినా, అంటే మనం చిన్న జాబ్ చేసినా జాబ్లో మంచి స్టేటస్, లేదు ఒక కంట్రీ హెడ్గా ఉన్నా, అంటే ఒక పాలిటిక్స్లో ఉన్న మంచి స్టేటస్, మంచి పొజిషన్లో వచ్చేదానికి అవకాశం ఉంది. లేదు ఒక చిన్న ఆర్గనైజేషన్కి మనం వర్క్ చేసినా స్లోగా మనం ఆర్గనైజేషన్కి హెడ్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. అంటే కష్టపడితే స్కోప్ ఉంటుందన్నమాట. సో ఈ యోగం అన్నది బాగా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది మన ప్రొఫెషన్లో, మన కెరియర్లో ఒక రాజయోగాన్ని ఇస్తుంది. కాబట్టి ఒక కింగ్లీ స్టేటస్ రావడానికి చాలా వరకు అవకాశం ఉంది. కాకపోతే ఈ యోగం కూడా ఉండాలి అంటే గ్రహాలు స్ట్రాంగ్గా ఉండి ఉండాలి. మిగతా గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ అంటే చాలా క్యాన్సిలేషన్ రూల్స్ కూడా ఉంటాయి. అంటే ఎయిత్ హౌస్లో ఆడున్నా, లేదా లెవెన్త్ హౌస్లో ఆడున్నా, సిక్స్త్ హౌస్లో ఆడున్నా కాస్త ఇబ్బంది, అంటే ఈ ఫేమస్ అనేది రావడానికి కాస్త ఆటుపోట్లు ఎదుర్కొనేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా బలంగా కేంద్రంలో ఎక్కడైనా సరే ఈ రాజయోగం ఉంటే మనకి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. సో దాంతో మన మనకి కింగ్లీ స్టేటస్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఇది యాక్చువల్గా ధర్మకర్మాధిపతి రాజయోగం యొక్క బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు మనం ఏ ఏ లగ్నానికి ధర్మకర్మాధిపతి రాజయోగం ఎలా ఫామ్ అవుతుంది అన్నది మనం క్విక్గా చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మేషరాశికి. సో మేషరాశికి ఈ ధర్మకర్మాధిపతి రాజయోగం ఎప్పుడు ఫామ్ అవుతుంది అంటే మనకి తొమ్మిదవ లాడైనటువంటి గురుడు ప్లస్ పదవ లాడైనటువంటి శని కలిసినప్పుడు మనకి ధర్మకర్మాధిపతి రాజయోగం అనేది ఫామ్ అవుతుంది. సో నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి శనైశ్వరుడు ఒక్కడే తొమ్మిదికి పదికి అధిపతి కాబట్టి శనైశ్వరుడు ఒక్కడు మంచి ప్లేస్లో ఉన్నప్పుడు మనకి ఈ యోగిక్ ప్లానెట్ ఇవ్వడం వల్ల మనకి ధర్మకర్మాధిపతి రాజయోగం బాగా ఫామ్ అవుతుంది. సో లేదు అంటే ఈ శని అనేవాడు తొమ్మిది పదిలో ఎక్కడైనా ఉంటే అది ఇంకా మంచిగా ఫామ్ అవుతుంది. సో ఆ తర్వాత మనకి టారస్ తర్వాత మనకి జెమిని, మిథునం. సో మిథున రాశి వాళ్ళకి ఎప్పుడు ఫామ్ అవుతుంది అంటే మిథున రాశి వాళ్ళకి శని ప్లస్ గురువు ఎక్కడైనా ఫామ్ అయినప్పుడు, అంటే ninth lord tenth lord form అయినప్పుడు మనకి ఇది ఫామ్ అవుతుంది. సో అదే కర్కాటక రాశి వాళ్ళకైతే మనకి గురువు ప్లస్ కుజుడు ఇద్దరు కలిసినప్పుడు ఈ రాజయోగం అనేది ఫామ్ అవుతుంది. అలానే మనకి సింహరాశి వాళ్ళకి తీసుకుంటే మనకి మార్స్ ప్లస్ శుక్రుడు, సో వీళ్ళిద్దరు ఫామ్ అయినప్పుడు మనకి ఈ రాజయోగం ఫామ్ అవుతుంది. అలానే కన్యా రాశి వాళ్ళకైతే బుధుడు ప్లస్ శుక్రుడు ఫామ్ అయినప్పుడు ఈ రాజయోగం ఫామ్ అవుతుంది. అదే తులారాశి వాళ్ళకైతే మెర్క్యూరీ బుధుడు ప్లస్ చంద్రుడు ఫామ్ అయినప్పుడు ఈ రాజయోగం ఫామ్ అవుతుంది. అలానే ఇందాక చెప్పినట్టు వృశ్చిక రాశి వాళ్ళకైతే సూర్యుడు చంద్రుడు కలిసినప్పుడు ఈ రాజయోగం ఫామ్ అవుతుంది. అలానే సెగిటారియస్ ధనుస్సు రాశి వాళ్ళకైతే మనకి సూర్యుడు ప్లస్ బుధుడు మెర్క్యూరీ ఇద్దరు కలిసినప్పుడు మనకి రాజయోగం ఫామ్ అవుతుంది. అలానే మనకి మకర రాశి వాళ్ళకైతే మనకి బుధుడు ప్లస్ శుక్రుడు వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఈ రాజయోగం ఫామ్ అవుతుంది. అలానే కుంభరాశి వాళ్ళకైతే మనకి శుక్రుడు ప్లస్ మళ్ళీ కుజుడు కలిసినప్పుడు ఈ రాజయోగం ఫామ్ అవుతుంది. అలానే ఫైనల్గా మనకి మీనరాశి వాళ్ళకి వచ్చేసి ఎప్పుడు ఫామ్ అవుతుందంటే కుజుడు ప్లస్ గురువు ఇద్దరు కలిసినప్పుడు ఈ రాజయోగం ఫామ్ అవుతుంది. అలానే మనకి ఈ రాజయోగం ఫామ్ కావడానికి ఎన్నో కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు ఈ రెండు గ్రహాలు రెండు ఎక్స్చేంజ్ అవ్వచ్చు, అంటే పరివర్తన జరగవచ్చు, లేదా ఈ ఈ రెండు గ్రహాలు ఒకే చోట ఉండొచ్చు, లేదంటే ఒకదానికొకటి ఎదురుగా ఉండి దృష్టి చూస్తూ ఉండొచ్చు. ఈ మూడు సిచ్యువేషన్లో రాజయోగం కాస్త బలంగా ఉంటుంది. ఆ తర్వాత మనకి తొమ్మిదవ లార్డు పదవ లార్డును మాత్రమే చూసినా, లేదా పదవ లార్డు తొమ్మిదవ లార్డును మాత్రమే చూసినా అప్పటికీ రాజయోగం అన్నది ఉంటుంది, కానీ దానికన్నా స్ట్రాంగ్గా ఉండదు, కాస్త లైట్గా అయినా సరే ఈ రాజయోగం ఉంటుంది. సో ఇది ఇవాళ video and thank you very much for watching this video. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో ఇంకో రాజయోగం గురించి తెలుసుకుందాం. And thank you very much. Bye.